సమానం సమానం అని ఈ శ్లోకార్థం గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఎలా అయ్యాడు ఎలా పరబ్రహ్మ అయ్యాడు అంటే

పెద్దలందరికీ మనందరం పవిత్రమైన వృత్తిలో ఉన్నాం రెండు పదాలు సమానాత్మకాలుగా మనం ఉపయోగిస్తున్నాం అని ఎన్నో ఈరోజు మీ మధ్యలో నేను వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఈ మంత్రి క్రిందలో మీరందరూ పిల్లల్ని తీసుకొని వచ్చి చాలా ఓపిక చూపుతున్నారు నేను వచ్చేదానికి కొంచెం లేట్ అయింది దానికి నేను మీకు సంసార స్థాయి చెప్పుకుంటున్నాను ఎందుకంటే మేము కూడా ఈ క్యాంపెయినింగ్ రీత్యా ఎక్కడ ఎక్కడ పోల్స్ వచ్చింది వచ్చే ఎన్నికల్లో మీరు ఉపాధ్యాయులే కాగా మీరు ఎన్నో ఫ్యామిలీస్ చదివిస్తున్నారు పిల్లలు కాదు ఒక అంటే ఎన్నికలు అనేది ఇదే అర్థమవుతుంది కాబట్టి ఒక టీచర్ కి దాదాపు ఒక రెండు వందల మంది ఉంటే రెండు వందల ఫ్యామిలీస్ అటాచ్ గా ఉన్నారని దీనికన్నా ఎక్కువ నేను చెప్పదలుచుకోలేదు కాబట్టి మీరందరూ వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేసి మీరందరూ జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఇంకోటి ఏమంటే అందరూ చెప్పినట్లు కోవిడ్ టైంలో ఏ ప్రభుత్వం పని చేయలేదు ఏ ప్రభుత్వం సహాయం చేయలేదు సుల్తాన్ జుబేర్ సుల్తాన్ సపోర్ట్ చేస్తాను నేను మటుకు ఉపయోగం చెప్తున్నాను ప్రజల్లో బహుశా మన ముఖ్యమంత్రి గారు చేసిన సపోర్ట్ చేయాలని తెలుసు కానీ మన జగన్ అన్న ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన జగనన్న కరోనా టైంలో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఇంటికి ఆయన తన వంతు సహాయం తప్ప చేరవేసినారు అదే కాక నేను మీకు ఈ రోజు తర్వాత ప్రైవేట్ టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ నేను ఇబ్బంది వచ్చినా ఈ అవసరం వచ్చినా నేను తప్పకుండా ప్రభుత్వ ప్రభుత్వ డిస్ట్రిక్ట్ తీసుకొని మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తానని మీరు నేను ఈరోజు హామీ ఇస్తున్నాను నేను మీకు అందరూ ఉంటానని కూడా నేను హామీ ఇస్తున్నాను వచ్చే ఎన్నికల్లో మీరు నాకు సహాయం చేసి వైఎస్ఆర్ సిపికి ఓట్లు వేసి వేయించి శాంతమక్కకు పార్లమెంటుకు మరియు నాకు అసెంబ్లీకి పంపాలని రెండవసారి ముఖ్యమంత్రి అయ్యేదానికి మీరు దోహదపడాలని మీకు పదే పదే నేను వేడుకుంటూ నేను నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను కేంద్రంలో ఒక మారు కరోనా అయిపోయిన తరుణంలో సుబీర్గా రావనిస్తే సార్ మా లెక్చర్స్ అందరూ ఉపాధ్యాయులతో కష్టాల్లో ఉన్నారు ఒక మారు వచ్చి మమ్మల్ని స్టూడెంట్ మీ దగ్గర ఇలానే కూర్చొని చిచార్ చేసినప్పుడు షేర్ చేస్తున్నప్పుడు ఎస్ కరోనా టైంలో కాలేజీలన్నీ క్లోజ్ చేయడం యాజమాన్యాలు కూడా ఇబ్బందులు ఉన్నాం మిమ్మల్ని ఎవరు సహకరించాలని టైంలో జుబేర్ గారు మాలాంటి వాళ్ళందరినీ పట్టుకొని పేరు పేరున వాళ్ళందరినీ కలిసి నా సోదరులు నా మిత్రులు అందరూ ఆకలి పేపర్ని పడుతున్నారు ఇలాంటి వాళ్ళు సాయం చేయడం తప్పదని చెప్పి మాలాంటి వాళ్ళందరి దగ్గర కొన్ని నిధులు కలెక్ట్ చేసి మీ అందరికీ సాయం చేసే కార్యక్రమంలో ఆ రోజున మీ అదే సమయం

చదువు చెప్పే బహుతరమైన బాధ్యతాయుతమైన బాధ్యతలు ఉన్నటువంటి వ్యక్తులు మార్గదర్శకులు వాయు భారత పౌరులకి ప్రార్థించేటువంటి వ్యక్తులు వీళ్ళ ఈ రోజున కనువు కాటకాలలో ఉండి పనికిపోతున్నారా పనికి పోతున్నారా కూలి పనికి తెలిసినప్పుడు మాకు చాలా బాధ చేశారు వీటికి ఎప్పటికైనా ప్రభుత్వం తరఫున వీళ్ళకి శాశ్వతమైన పరిష్కారం దొరకాలా ఇలాంటి కష్టకాలం విపత్తులు వచ్చినప్పుడు ఒక ఈ నిర్ణయం కాబట్టి కాస్త కూర్చో చేయగలిగినారు కానీ కాస్త మేరేది జరిగింది కానీ పూర్తిగా మన కష్టాలలోండి గడ్డ నేస్తున్నామని అస్యూరెన్స్ ఇచ్చిన వ్యక్తులు అయితే ఆ కనుక్కోలేదు అలాంటి విపత్తులు దేవుడు కూడా మనకి ఎదిగిస్తా అంటే భవిష్యత్తులో ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు మీరు ఎలా ఎదుర్కోవాలనే దానికోసం ఒక ఎగ్జాంపుల్ గా ఎగ్జాంపుల్ గా దేవుడు మీకు ఆలోచన కష్టం అలాంటి కష్టం వచ్చినప్పుడు ఎలా గడ్డన పడాలనే దానికి ఒక మారు విపత్తు చూశారు కాబట్టి భవిష్యత్తుని మీరు ప్లాన్ చేసుకొని రాబోయే రోజులు వచ్చినప్పుడు ఎలా గడన పడాలి దానికోసం మీరందరూ ఇక యూనియన్ ఫామ్ అయ్యి కష్టాలలో గడన మార్గాల్లో వాటికి ఒక కాన్స్టిట్యూషన్ రాసుకుంటూ ఒక లాస్ ప్రిన్సిపల్స్ రాసుకుని వాటి ద్వారా మీరు మీరే సొసైటీతో గడన విధంగా ఒక ప్రోగ్రామ్ ని సెట్ చేసుకోవాలని మీకు అందరికీ సలహా ఇస్తూ ఈ రోజున మగ్గులు గారిని జీవించేటందుకు ఇంతమంది మహిళా ఉపాధ్యాయులు పురుషోపాధ్యాయులు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మేమందరం మేము వెంట ఉంటాం ఈ గెలుపు కోసం మేమందరూ కృషి చేస్తామని చెప్పి భరోసా గెలిచిన తర్వాత అంతే బాధ్యతగా గుర్తుపెట్టుకుని మగ్గురన్న గారు ఆశిస్తూ ఆయనతో పాటు వచ్చి మీ బాధలు గతంలో చూసిన వాళ్ళము ఈ రోజు కూడా చూస్తున్న వాళ్ళము ఇంత ఇంత ప్రేమతో మీరు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని ఆదరిస్తున్నటువంటి మిమ్మల్ని ఆయన గుర్తుపెట్టుకుంటే ఆయనతో పాటు వచ్చిన మేము కూడా ఎల్లకాలం గుర్తు పెట్టుకుంటామని భవిష్యత్తులో ఏ సమస్య వచ్చినా సమస్యల్లో మీ వంతు మీతో మీతో ఉద్యమించేటందుకు కానీ మీకు ఏమైనా అవసరమైతే సహాయ సహకారాలు కానీ చేయటం కానీ మా ద్వారా ఉంటుందని మీకు తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం ఇప్పుడు ఈ ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆ సోదరుడు సుబేర్ గారు కష్టాల్లో ఇబ్బందుల్లో కరోనా సమయంలో అయినా ఏ ఇబ్బంది అయినా కూడా నేనున్నానని చెప్పి మీకు అండగా నిలబడి ఈ రోజు నియోజకవ్యాప్తంగా ఉండే ప్రైవేట్ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరూ కూడా అండగా ఉండే సుమేర్ అమ్మని నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా సోదరుడు ఎందుకంటే కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆదుకునే మనసున్న నాయకుడే మనకు మంచి నాయకుడుగా ఉంటాడు కాబట్టి మీకు అందరూ కూడా ఈ రోజు ఒక నాయకుడుగా ఉండాలంటే నిజంగా కూడా కాబట్టి రోజు ముఖ్యంగా ప్రైవేట్ టీచర్స్ ఈ రాష్ట్రంలో ఉండే సమస్యలను కానీ మీకందరూ కూడా ఇది క్లుప్తంగా వివరించి ఉంటారు కానీ రాజకీయ వేది కాబట్టి నేను ఒక చిన్న మాట చెప్పదలుచాను ఈ యొక్క కార్యక్రమం ఏదైతే సుబేర్ అహద్ గారు మీకు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు అందరూ పిలిచారో మేము మీ దగ్గర ఎందుకు వచ్చాము ఈ రాష్ట్రంలో ఇప్పుడుండే పరిస్థితుల్లో రాబో రోజుల్లో ఏదైతే మే పద్దెనిమిది వైఎస్ఆర్సీపీ జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ సిపి సోదరులు హాజీ మక్బూల్ అహ్మద్ గారు పోటీ చేస్తున్నారు అదేవిధంగా గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా శాంతమ్మ గారు పోటీ చేస్తున్నారు వీరికి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మీరందరూ కూడా మీ సహాయ సహకారాలు అందించి ఫ్యాన్ ఓటు వేస్తే రాబో రోజుల్లో మన యొక్క రాష్ట్రానికి ఈనాడు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు జూన్ లో కూడా మరొకసారి ముఖ్యమంత్రిగా ఆయన చేపట్టాలంటే సహకారాలు అవసరం కాబట్టి మీరు అందరూ కూడా తప్పకోకుండా మా యొక్క వినపాన్ని మన్నించి మీరందరూ కూడా మీరు మీ కుటుంబ సభ్యులు మీ శ్రేయాభిలాషులు మీ బంధుమిత్రులు మీ అన్నాదమ్ములు మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా చెప్పి మేం పచ్చి పదమూడున జరిగే ఎన్నికల్లో మనం అందరూ కూడా కదిరి నియోజక ఎమ్మెల్యే అభ్యర్థి మక్కుల్ భాష గారికి అదే విధంగా ఎంపి అభ్యర్థి శాంతమ్మ గారికి పెద్ద మెజార్టీ గెలిపించాలి ఎందుకంటే ఈ గెలుపు చాలా ఈ రాష్ట్రానికి అవసరం ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో ఉండే పరిస్థితులు చూస్తున్నాం రాష్ట్రంలోనే ఉండే ఇబ్బందులు చూస్తున్నాం ఈ రోజు మీరు ప్రైవేట్ ఉపాధ్యాయు ఉపాధ్యాయులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఇవన్నీ మనం చూసాం కాబట్టి ఇవన్నీ సమస్యల పరిష్కారం కావాలంటే తప్పకోకుండా రాబో రోజుల్లో మరొకసారి మహమూల్ ఆబాద్ గారి ఎమ్మెల్యేగా మనం ఎందుకు ఎంచుకోవాలి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ మీరు ఈ నిర్ణయాన్ని ఏదైతే ఈ రోజు మేము మీకు అడుగుతున్నామో దాన్ని మందించి మీరు స్వీకరించి తప్పకోకుండా మేము రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తాం ఫ్యాన్ కొడుకు ఓడేసి రాష్ట్రంలో వరద జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి మీరందరూ కూడా మీ యొక్క దీన్ని మీ యొక్క చప్పట్ల ద్వారా హర్షద్వారాలు వ్యక్తం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీరు తెలియజేసుకుంటూ చాలా సంతోషం మీరు అందరూ చేశారు మీ చప్పట్ల ద్వారా కాబట్టి మీకు అందరూ కూడా మరొకసారి అభినందన తెలియజేసుకుంటూ సమయ భావం వల్ల ఇంకా చాలా మాట్లాడాలని ఉంది మీతో కానీ ఇంకా చాలా